నమస్తే అందరికీ. ముందు అధ్యాయంలో పవిత్ర గ్రంథ పారాయణ ద్వారా మన జీవితం ఎలా మారుతుంది, బాబా భక్తుని పతనం నుండి ఎలా రక్షిస్తారో తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయంలో దైవానికి దగ్గర కావడానికి అవసరమైన 9 రకాల భక్తి మార్గాల గురించి తెలుసుకుందాం. గురువు ఆశీర్వాదం ఎలా పొందాలో కూడా తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారనే భావన చేసి ఈ అధ్యాయాన్ని మొదలు పెడదాం. పూర్వజన్మలో చేసిన పుణ్యఫలము వల్లనే మనకు యోగులతో పరిచయము, వారి జీవిత చరిత్ర పారాయణ చేయడం ద్వారా గురువుని భగవంతుని కనుగొనే మార్గం తెలుస్తుంది. అట్టి పుణ్యఫలము లేనివారు నిరంతరం ఆశలతో సతమతమవుతూ కోరికలకు బలి అయిపోతూ కేవలం జంతు జన్మనే గడుపును, కానీ భక్తి మార్గమున మనసు నిలుపలేరు. అటువంటి పుణ్యఫలముగానే ఈనాడు మనం యోగులందరికీ రాజైన శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో పారాయణ చేయగలుగుచున్నాము. దీన్ని మనము ఒక గొప్ప అదృష్టముగా భావించవలెను. నవవిధ భక్తి మార్గముల గురించి తెలుసుకుందాం. పూనాలో గల అనంతరావు పాటంకర్ అన్నతడు వేద పండితుడు. వేద వేదాంగములు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలను చదివినా అతనికి మనశ్శాంతి కలగలేదు. అందుచేత షిరిడికి వచ్చి బాబాను చూడగానే అంతవరకు జీవితంలో ఏనాడూ పొందని ఆనందమును అనుభవించెను. నా యందు దయచూసి నన్ను ఆశీర్వదింపుమని బాబా పాదములపై పడి వేడుకొనెను. వెంటనే బాబా అతనితో ఈ విధంగా చెప్పెను. ఒకసారి నా దగ్గరకు ఒక వర్తకుడు వచ్చెను. అతడు నన్నేదో ప్రశ్నించవలనని అనుకొనెను, కానీ అడగలేకపోయెను. నా వైపే కేంద్రీకరించిన దృష్టితో చూచెను. అదే సమయంలో అతని ముందుగల ఆడగుర్రము లద్దె వేసెను. అది 9 ఉండలుగా పడెను. ఆ వర్తకుడు ఆ 9 ఉండలను తన ఉత్తరీయంలో పెట్టుకొనిను. అందువలన అతడు మనస్సును కేంద్రీకరించగలిగి మనశ్శాంతిని పొందెను. మనశ్శాంతికి గుర్రపు లద్దెకు సంబంధం ఏమిటో ఆ వేద పండితుడైన పాటంకర్కు అర్థం కాలేదు. సామాన్యుడైన దాదా కేల్కర్ బాబా ప్రేరణచే పై కథ యొక్క విషయమును ఈ విధముగా వివరించెను. వర్తకుడనగా సామాన్య మానవులలో లేని విశేష గుణాలతో ఉన్న జ్ఞాని. ఆడగుర్రమనగా భగవంతుని అనుగ్రహం. 9 ఉండల లద్దె అనగా నవవిధ భక్తి మార్గములు. సాధకుడు సద్గురువుని యందు దృష్టి నిలిపి శ్రద్ధతో గురువుని సేవించిన దైవం కనికరించి నవవిధ భక్తి మార్గాలను అతనికి చూపును. అందులో ఏ మార్గము తనకిష్టమగునో సాధ్యమగునో దానిని సాధకుడు ఎన్నుకొని భగవంతుని పొందవచ్చును. అవి శ్రవణము, దైవ కథలను పురాణాలను వినుట. 2 కీర్తనము, దైవమును గురించి కీర్తించుట, భజనలు, పాటలు, కీర్తనలు మొదలైనవి. 3 స్మరణము, వినిన వాటిని తరచూ గుర్తు చేసుకుని జ్ఞాపకముంచుకొనుట.
4. పాదసేవనము, సాష్టాంగ నమస్కారము, పాదపూజ మొదలైనవి. 5. అర్చనము, ప్రతిదినం చేసుకునే వివిధ రకములైన పూజలు. 6. నమస్కారము, శిరస్సు వంచి భక్తి శ్రద్ధలతో నమస్కరించుట. 7. దాస్యము, సేవకుని వలె భగవంతునికి సేవ చేయుట. 8. సఖ్యత్వము, భగవంతుని స్నేహితునిగా భావించి స్నేహము చేయుట. 9. ఆత్మ నివేదనము, తన ప్రాణాన్ని ఆత్మను భగవంతునికి సమర్పించుట. భక్తి అనేది ఈ 9 రకాలుగా ఉంటుంది. మనసు స్థిరమవుతున్న కొద్దీ ఈ 9 విధాలుగాను దేవుణ్ణి పూజించి ఆరాధించవచ్చును. బాబా చెప్పిన కథలోని జ్ఞాని వలె మనం కూడా నవవిధ భక్తి మార్గాల ద్వారా దైవాన్ని చేరుటకు గట్టి కృషి చేయవలెను. గురువు మార్గనిర్దేశం ఎలా చేస్తారో చూద్దాం. ఠాకూర్ అన్నతడు రెవెన్యూ శాఖలో గుమస్తా ఉద్యోగమును చేయుచుండెను. ఆయన ఒకసారి అప్ప అను కన్నడ యోగిని దర్శించి పాదములకు నమస్కరించగా వారు విచారసాగరమున వేదాంత గ్రంథమును ఆయనకు ఇచ్చి, దీన్ని నీవు తప్పక చదవవలెను, నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగరీత్యా ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ అదృష్టవశమున ఒక గొప్ప యోగిని కనుగొన్నదవు. వారి దర్శనం వలన నీకు మనశ్శాంతి ఆనందము కలుగును. వారు నీ జీవిత గమనమునకు చక్కగా దారి చూపును అని చెప్పెను. ఆ తర్వాత ఠాగూర్ జన్నేరు అను ఊరికి బదిలీ కాగా అక్కడికి చేరుటకు లోతైన లోయను దున్నపోతుపై ఎక్కి ప్రయాణము చేయవలసి వచ్చెను. అక్కడ ఉన్నంత వరకు అతడు చాలా బాధలు పడెను. ఆ తర్వాత పెద్ద ఉద్యోగంపై కళ్యాణ్కు బదిలీ అయ్యెను. అక్కడ నానా చందోర్కర్ వలన బాబా మహిమలు తెలుసుకుని షిరిడీ వచ్చి బాబా పాదములకు నమస్కరించగా అతనికి ఆనందం కలిగెను. సర్వజ్ఞుడైన బాబా అతనితో, ఇక్కడి మార్గము అప్పా చెప్పే నీతులంత తేలికైన మార్గము కాదు. లోయలో దున్నపోతుపై ప్రయాణము చేయనంత సులభము కాదు. కష్టపడి కృషి చేయవలసి ఉండును. ఈ మార్గము పదునైన కత్తి అంచుపై నడుచుట లాంటిది అనెను. తానెవరో, ఎక్కడి నుంచి వచ్చినో, ఎందుకు వచ్చినో ఏమీ అడగకుండా తన విషయాన్ని చెప్పిన సాయి భగవానుని మాటలు విన్న ఠాకూర్కు కళ్ళ నిండా ఆనంద బాష్పములు నిండెను. శరీరమంతా పులకించెను. ఆనంద డోలికల్లో తేలియాడుతూ మైమరిచెను. కన్నడ యోగి అప్పా చెప్పిన మాటలు యథార్థములను గ్రహించెను. భక్తి పారవస్యంలో బాబా పాదములపై సాష్టాంగ ప్రణామము చేసెను. బాబా అతని తలపై తట్టి మరలా ఈ విధంగా చెప్పెను. అప్పా చెప్పిందంతయు నిజమే, కానీ వాటన్నింటినీ జాగ్రత్తగా నేర్చుకుని ఆచరణలో పెట్టవలెను. కేవలం చదువుట వలన ప్రయోజనం ఉండదు. చదివిన దాన్ని ఆలోచించి ఆచరణలో పెట్టుకోవలెను. గురువు ఆశీర్వాదం లేని పుస్తక జ్ఞానం వలన ప్రయోజనం ఉండదు. బాబా నోటి నుండి వెలువడే ప్రతి మాట ఒక అమృతధార. ఈ అమృతాన్ని సేవించి ఆనందించడమే కాకుండా శాశ్వతమైన శాంతి మార్గంలో పాఠకులంతా పయనించాలి. బాబా యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందో ఈ కథలో తెలుసుకుందాం.
పిఆర్ అవస్థే గ్వాలియర్లో జడ్జిగా పనిచేయుచుండెడివాడు. రేగే గారి వలన సాయిబాబా మహిమలను విని శ్రీ సాయిబాబాను చూడాలనే కోరిక కలిగింది. 1914లో పండరీపురం వెళ్తూ షిరిడికి రేగేతో పాటుగా కలిసి వచ్చెను. అది ప్రపంచ మహాయుద్ధము జరుగుచున్న రోజులు. వీరిద్దరూ రైలులో గ్వాలియర్ నుంచి మన్మాడుకు ప్రయాణం చేయుచున్న సమయంలో రైలు మౌ అనే సైనిక శిబిరం గల స్టేషన్ దగ్గరకు రాగానే సైన్యమును తరలించుటకై అందరినీ రైలు నుండి దింపివేయుచుండిరి. వీరిద్దరూ కూడా దిగవలసి వచ్చెను. వీరిరువురు బాబాను ప్రార్థించిరి. ఇంతలో సేనాధిపతి వచ్చి, ఇది చాలా చిన్న పెట్టె, సైన్యమునకు చాలదు, మీరు దిగవలసిన పని లేదు అని చెప్పెను. ఆ రాత్రి అంతా అవస్థే ఏవేవో భజనలు పాడుతూ బాబాను ప్రార్థించెను. మరుసటి రోజు ఉదయం షిరిడీకి చేరుకొనిరి. షిరిడీకి చేరి మసీదుకు వెళ్ళిన తర్వాత బాబా రేగేతో, ఈ చపలచిత్తుడైన పిశాచమెవరు అని ప్రశ్నించెను. ఆ తర్వాత రేగేతో, నా బిడ్డలను రైలు నుండి దింపవలనని చూసిరి. నేను ఆ సేనాధిపతితో వారు నా బిడ్డలు, నా వద్దకు రానిమ్ము అని చెప్పి తిని. ఈ అవస్థే తెల్లవార్లు నా పక్కనే ఉండి బాబా బాబా అని రోద పెట్టుచున్నాడెందుకు అనెను. ఈ పై ఉదాహరణను బట్టి బాబా ఎప్పుడూ తనను నమ్మిన భక్తులను వెంటాడి రక్షిస్తాడని తెలియచున్నది. అవస్థే అంతకుముందు ఒక యోగిని తన గురువుగా భావించేవాడు. ఇప్పుడు షిరిడీకి వచ్చి సాయిబాబాను సేవించినట్లుగా యోగిని అయిన తన గురువునకు ద్రోహము చేసినట్లనే అనుమానము ఆయన్ను బాధించెను. సాయిబాబాలోనే తన గురు రూపం అంతర్లీనమై ఉంటుందని, వారు సర్వదేవతా స్వరూపులని, గురువులందరికీ రాజు వంటి వారని, వారు జగద్గురు అని, వారిని సేవించడంతో తన గురువును సేవించినట్లే అని రేగే చెప్పెను. ఆయనను అతని మనస్సుకు నిదర్శనముగా నమ్మకము కలగవలనని ఆలోచించి మధ్యాహ్న ఆరతి సమయంలో ఒక అన్నం ముద్దను పాత్ర ఎందుంచుకొని అది పైకి కనపడకుండా ఏర్పాటు చేసుకొనెను. దాన్ని బాబా స్వయంగా అడిగి తీసుకునిచో నిజముగా తన గురువైన యోగిని బాబాలో ఉన్నట్టే అనుకుని ద్వారకామాయికి వెళ్ళెను. మెట్లెక్కుచుండగా అతని చేతులు తొణికి అన్నం ముద్ద క్రింద పడెను. తాను రహస్యంగా దాచినది బట్టబయలయ్యెను. ఆ ముద్దను తీసుకుని పాత్రలో వేయిచుండగా బాబా అతన్ని పిలిచి, దాన్ని నాకు ఇవ్వు, నేను దాన్ని స్వీకరించి నీవు కోరుకున్న వారికి అందజేయగలనని చెప్పి దానిని తీసుకొను. అవస్థకు చాలా ఆనందము కలిగినది. తన గురువైన యోగినీమాత ఎప్పుడో మరణించినది. వీరు శరీరంలో పిలిచిన పలికే దైవమై ఎదురుగానున్నారు. నేటి నుంచి వీరిలో నా గురువును చూసుకుంటూ నా జీవిత చుక్కానిగా వీరినే ఎంచుకున్నదనని నిశ్చయించుకొనెను. అదేవిధంగా ఆ తర్వాత కూడా ఏ విషయంలోనైనా బాబా సలహా కావాలన్నప్పుడు షిరిడీకి వచ్చి వారిని సేవించి భౌతిక సమస్యలను తీర్చుకుంటూ ఆధ్యాత్మికంగా కూడా సాయి సహాయం వలన ఎంతో అభివృద్ధి సాధించగలిగాను. సాయిబాబాని గురువుగా స్వీకరించడం ఎలాగో తెలుసుకుందాం.
ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి, సాయిని సేవించే భక్తులు అంతకుముందు ఎవరినైనా తన గురువుగా భావించి ఉంటే ఆ గురువుని లేక ఆ దేవుణ్ణి తాము ఇది వరకు పూజించి సేవించేవాళ్ళు ఇప్పుడు ఈ సాయిబాబాను సేవిస్తే ఆ గురువుకు లేక దేవునికి అపచారం చేసినట్లవుతుందేమోనని బాధపడవలసిన అవసరం లేదు. సాయిబాబా గురువులకు గురువు, సమర్థ సద్గురువు. వీరు గురువులందరికీ రాజాదిరాజు వంటి వారు. యోగులందరికీ చక్రవర్తి, అఖిలాండకోటి బ్రహ్మాండమును ఆజ్ఞాపించి అదుపులో ఉంచగల నాయకుడు. యథార్థానికి వీరి రక్షణలోకి తన శిష్యుడు ప్రవేశిస్తే నిజమైన ఏ గురువైనా సంతోషిస్తాడు. శిష్యుడి ధనం మీద, అధికారాల మీద వ్యామోహాలు గల గురువులు మాత్రమే బాధపడి మెట్ట వేదాంతాలతో అడ్డదిడ్డమైన కథలు సృష్టించి చెబుతారు. గురువును మార్చుకునే విషయంలో బాబా కూడా కొన్ని సందర్భాల్లో ఒప్పుకోలేదు. ఇక్కడ గమనించవలసింది, ఏ సందర్భంలో ఎలాంటి శిష్యుడు తన గురువుని లేక అంతకు ముందు నమ్మిన దేవుణ్ణి వదిలి తన దగ్గరకు వచ్చాడో అనే విషయం బాబా ముఖ్యంగా చూసేవారు. ఒక గురువుని లేక దేవుణ్ణి కొన్నాళ్ళు సేవించి వారి వలన భౌతికంగా ఏమీ లాభం పొందలేదని ఇంకో గురువుని సేవించేవారు ఏ కాలంలో చూసినా ఎక్కువగానే ఉంటారు. ఎవరికి మొక్కుకుంటే ఫలితం పనులైతే వారి దగ్గరికే పరుగులు తీస్తారు. వీరికి కావాల్సింది గురుబోధలోని విషయ జ్ఞానం కాదు. గురువు వలన కేవలం భౌతికమైన అభివృద్ధి కావాలి. వీరు నిజానికి ఏ గురువును శ్రద్ధతో ఎక్కువ కాలం సేవించరు. అలాంటి శ్రద్ధ సబూరీలు లేని భక్తులు తన వద్దకు వస్తే బాబా నీకు కావాల్సింది గురుమార్పు కాదు నాయన, గురువునందు ఎంతకాలమైనా చెక్కు చెదరని భక్తి విశ్వాసములు లేనప్పుడు నీ పాత గురువును మార్చుకుని నా దగ్గరికి వచ్చినా ఉపయోగం పొందలేవు. కాబట్టి ముందు గురువును సరైన పద్ధతిలో సేవించడం నేర్చుకోమనే భావనతో నీ గురువును మార్చుకోవద్దని చెబుతారు. ఈ సచ్చిదానంద సమర్థ సద్గురునికి సాష్టాంగ ప్రణామం చేసి ఈ పారాయణ పూర్తి అయ్యేలోపుగా బాబా యొక్క నిజస్వరూపం మనకు అర్థమయ్యేలా చేయమని కోరదాం. వారి పాదములందు అచంచలమైన భక్తి మనకు కలుగునట్లు, అలాంటి భక్తి స్థిరమైన జీవితాంతం నిలిచేటట్లుగా చేయమని ప్రార్థిద్దాం. మన శరీరంలో నుంచి ప్రాణం బయటకు పోనప్పుడు ఈ బంధువులు, ఆస్తిపాస్తులు మనకు తోడు రావు. కాబట్టి ఆ ఒంటరి ప్రయాణంలో కూడా సాయి మనకు తోడై ముక్తిని కానీ లేక ఇంతకంటే ఉత్తమమైన జన్మను కానీ ఇచ్చి జన్మ జన్మలకు మనకు తోడుగా నీడగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. గురువు యొక్క అవసరం ఏంటి? గురుభక్తి ఎలా ఉండాలి? బాబా గురుభక్తికి ఎలాంటి పరీక్ష పెట్టారు? గురు పూజ ఎలా చేయాలి? ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.